Please like and subscribe to my channel.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతను ఒక రాత్రి డ్యూటీ ముగించుకుని ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన వెంటనే కొన్ని విచిత్రమైన ఇన్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాయి. అతని ఇంట్లో అతను ఒంటరిగా ఉన్నప్పటికీ అతనితో పాటు ఎవరో ఉన్నట్టు చాలా స్ట్రాంగ్గా అతను కనిపిస్తూ వచ్చింది. అతను తక్షణమే వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అక్కడ నెక్స్ట్ ఏం జరిగిందో మీరే చూడండి.
Here by myself. This ghost seems to like to terrify me more than anything else. But anyway, let's see if I can catch any of this, see how long it actually takes, because it seems to be occurring like every 2 or 3 minutes. Hear that? Sounds like it's either <laughs> coming from upstairs or the door. The door freaks me out. Oh God. There's nobody here. God.
ఒక dark shadow figure opposite side నుంచి తొంగి చూసింది. ఇతను దాన్ని చూడగానే తక్షణమే అక్కడికెళ్ళి చూశాడు. కానీ అక్కడ ఆశ్చర్యకరంగా ఏమీ లేదు. అంతేకాకుండా ఆ ఇంట్లో ఇతను ఒంటరిగా ఉంటాడంట. చూడ్డానికైతే అది పూర్తిగా బ్లాక్ కలర్లో ఉంది. అస్సలు ఏమాత్రం వేరే కలర్ ఎక్కడా కనిపించట్లేదు. అంతేకాకుండా ఇదొక షాడో ఫిగర్ అని చాలామంది అనుకుంటున్నారు. అంతేకాకుండా ఇది జరిగినప్పటి నుంచి అతని ఇంట్లో చాలా విచిత్రమైన పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయంట. అంటే ఆ ఇంట్లోకి ఆ దెయ్యం కొత్తగా చేరుకుందనిపిస్తోంది. ఆ ఇల్లు అప్పటి నుంచే హాంటెడ్ అయింది. ఒకతను ఒక గుర్రాన్ని పెంచుకున్నాడు. ప్రతిరోజు గుర్రాన్ని తీసుకుని ఒక రైడ్కి వెళ్లడం అతనికి అలవాటు. దగ్గరలో ఉన్న ఫారెస్ట్లోకి అతను ప్రతిరోజు గుర్రాన్ని తీసుకుని వెళ్తాడు. ఒకరోజు అలాగే హార్స్ రైడ్కి వెళ్ళినప్పుడు అతనికి కొంచెం వింతగా ఏదో కనిపించిందంట. అతను వీడియోలో ఏం క్యాప్చర్ చేశాడో మనం ఇప్పుడు చూద్దాం. అతని గుర్రం ముందుకెళ్లడానికి నిరాకరిస్తోంది. దాన్ని చూస్తుంటే అది భయపడుతున్నట్టు కూడా అనిపిస్తోంది. వీడియోని స్లో చేసి జూమ్ చేసి చూస్తే ఒక విచిత్రమైన ఆకారం ఒక చెట్టు వెనకాల నుంచి దాక్కుని చూస్తూ ఉంది.
ఇది దయ్యమయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, ఎందుకంటే దాని షేప్, ఆకారం చాలా వింతగా ఉంది. ఒక ఏలియన్ లాగా ఉంది. దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది ఏలియన్నే అంటారా లేదా దయ్యమా? కొన్నేళ్ల ముందు ఒకతని ఇంట్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉండేవి. కొన్ని Deyyam ఫిగర్స్, షాడో ఫిగర్స్ కూడా కనిపిస్తూ ఉండేవి. అందుకనే అతను ప్రీస్ట్ని పిలిచి కావాల్సిన పూజలన్నీ చేపించిన తర్వాత దయ్యాలు కనిపించడం స్టాప్ అయ్యాయి, పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టాప్ అయ్యాయి. కానీ మళ్ళీ ఇప్పుడే రీసెంట్గా అలాంటి యాక్టివిటీస్ జరగడం మళ్ళీ రీస్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా కొన్ని సంవత్సరాల తర్వాత షాడో ఫిగరో లేదా దయ్యమో మళ్ళీ వీడియోలో క్యాప్చర్ అయింది. అతని ఇంట్లో ఎంత డేంజరస్ దయ్యముందో మీరే చూడండి.
Guys, I just heard something in my kitchen. What the hell is in my kitchen? What the man? What the
Kitchen లోపల ఏవో సౌండ్స్ వస్తున్నాయని అతను వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడికెళ్ళిన వెంటనే కిచెన్ లోపల ఒక భయానకమైన Deyyam ఫిగర్ కూర్చునుంది. ఇతన్ని చూడగానే అది డైరెక్ట్గా అటాక్ చేసుకుంటూ ఇతని మీదకొచ్చేసింది. ఇంకొన్ని రోజుల తర్వాత అతను అతని ఫ్రెండ్ కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు సడన్గా రేడియోలో ఎవరో అరుస్తున్నట్టుగా సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. అది ఎందుకొస్తుందో వీళ్ళకి అస్సలు అర్థం కాదు. అప్పుడే ఇంకొక భయానకమైన దృశ్యం వీడియోలో క్యాప్చర్ అయింది.
The fact that I actually have to be here right now in the middle of the night just filming this shit. Oh, that's how far this... Wait. Bro, turn it up right now. Bro, that's screaming on the radio, man. Bushman. Bro, what the fuck is that? Go now, go, go. Quick, quick, quick.
అతని ఇంట్లో ఇతని మీదకి అటాక్ చేసిన దయ్యమే ఇతను ఎక్కడికెళ్తే అక్కడికి ఫాలో చేసుకుంటూ వెళ్తోంది. అది బహుశా ఇతన్ని చాలా గట్టిగా అంటుకున్నట్టు నాకనిపిస్తోంది. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. ఒకతని ఇల్లు చాలా డీప్గా hunted అయింది. అతని ఇంట్లో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. అతను షేర్ చేసిన ఫస్ట్ వీడియోలో అతను ఇది క్యాప్చర్ చేశాడు. బేస్మెంట్లో ఎవరో నడుస్తున్నట్టు సౌండ్స్ వస్తాయి. అతను చెక్ చేయడానికి దగ్గరికి వెళ్ళినప్పుడు స్టేర్ కేస్ మీద నుంచి ఎవరో ఇతన్ని తరుముకుంటూ ఫాస్ట్గా వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలాంటి అడుగుల శబ్దాలు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తాయి. కానీ నిజానికి కళ్లకు ఎవరూ కనిపించరు.
ఇంకో రాత్రి అతను 12:33కి అతని కంప్యూటర్లో గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడే సడన్గా పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయి. అతను వీడియోలో మళ్ళీ ఈ యాక్టివిటీస్ని క్యాప్చర్ చేయగలిగాడు.
The f is that? What the f was that? Bro, what was that?
అతని కుక్క దేన్నో చూసి చాలాసేపు మొరుగుతూ ఉంది. ఎంత కామ్ చేయాలనుకున్నా అది అస్సలు కామ్ డౌన్ అవ్వడం లేదు. అతను వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అతని వీడియోలో ఒక భయానకమైన Deyyam ఫిగర్ క్యాప్చర్ అయింది. డోర్వే దగ్గర ఒక Deyyam లాంటి ఫిగర్ ఇతన్ని చూస్తూ ఉంది. కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి అది మళ్ళీ ఉన్నట్టుండే మాయమైపోయింది. అది చూడ్డానికి మనిషిలాగా అస్సలు లేదు. అంతేకాకుండా అతను ఇంట్లో ఒంటరిగా ఉండడంతో అది వేరే ఫ్యామిలీ మెంబర్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేదు. ఆ ఇల్లు నిజంగానే hunted అయిందని నాకు అనిపిస్తోంది. ఆ Deyyam ఫిగర్ కూడా చూడ్డానికి చాలా వింతగా ఉంది. దీని గురించి మీరేమంటారు? ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ఇల్లు చాలా సంవత్సరాల నుంచి hunted అయిందని చాలామంది చెప్తూ వచ్చారు. ఆ ప్రాపర్టీ కండిషన్ని చూస్తే చాలా బ్యాడ్గా ఉంది. ఎక్కడ చూసినా వాటర్ పైప్స్ డ్యామేజ్ అయి ఉన్నాయి. డ్రైనేజ్ వాటర్ ఇల్లంతా నిండిపోయింది. అలాంటి ఒక ప్లేస్లో ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక క్రీపీ ఫిగర్ ఇతని వీడియోలో క్యాప్చర్ అయింది. ఒక ప్లేస్లో ఒక Deyyam లాంటి ఫిగర్ నించునుంది. దీన్ని అతను లైవ్లో గమనించలేదు. దానికి పొడవాటి వెంట్రుకలున్నాయి. వైట్ కలర్ డ్రెస్ వేసుకుని ముఖం కూడా పూర్తిగా వైట్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇది దయ్యమయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయి. ఆ ప్రాపర్టీ ముందే hunted అయింది. అంతేకాకుండా దాని కండిషన్ చాలా బ్యాడ్గా ఉంది. దయ్యాలు ఇలాంటి ప్లేసెస్లోనే ఉండడానికి చాలా ఇష్టపడతాయి. అలాంటిది ఈ వీడియోలో క్యాప్చర్ అయింది కూడా. దయ్యమే అని అందరూ అనుకుంటున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి.
ఒకతను ఒక పాడుబడ్డ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. కొన్నేళ్ల ముందు అదే హాస్పిటల్లో ఒక డాక్టర్ సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. అప్పటి నుంచి ఆమె అక్కడ దయ్యమై తిరుగుతోందని ఒక పెద్ద టాక్ ఉంది. దానివల్లే ఆ ప్రాపర్టీని వదిలేసి వెళ్ళిపోయారని కూడా ఒక టాక్ ఉంది. అలాంటి ఒక హాంటెడ్ లొకేషన్లో ఇతను ఆ దయ్యాన్ని వీడియోలో డైరెక్ట్గా క్యాప్చర్ చేయగలిగాడు. ఆ దయ్యం ఎలా కనిపించిందో మీరే చూడండి.
我他妈都不敢说话了，他是不是过来了？他是不是过来了？滚！操你妈的！
కొంత దూరంలో ఒక మనిషిలాంటి ఆకారం నించునుంది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ అది సగం సగం ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు తెలుస్తోంది. దానిపాటుకది నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇతను వీడియోలో క్యాప్చర్ చేయగలిగాడు. ఇతను గట్టిగా ఒక మాట మాట్లాడే కొందికి అది సైలెంట్గా ఒక ప్లేస్లోనే ఉన్నట్టుండే మాయమైపోయింది. మళ్ళీ ఎక్కడా కనిపించకుండా వెళ్ళిపోయింది. ఇది చూడ్డానికైతే దయ్యంలాగే అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? కొంతమంది ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఒక కేవ్ కనిపించింది. ఆ కేవ్ ఎవరికీ కనిపించకుండా కొంచెం సీక్రెట్ ప్లేస్లో ఉన్నట్టు వీళ్ళు గమనించారు. సరే అదేంటో చూద్దామని వాళ్ళు లోపలికెళ్ళినప్పుడు వాళ్ళ లైఫ్లోనే మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ని వాళ్ళు వీడియోలో క్యాప్చర్ చేయగలిగారు. ఒక దయ్యం లాంటి ఫిగర్ ఒక మనిషిని డైరెక్ట్గా అలాగే మింగేస్తున్నప్పుడు వీళ్ళు వీడియోలో రికార్డ్ చేశారు. ఒక దయ్యం లాంటి ఫిగర్ ఒక మనిషిని అలాగే డైరెక్ట్గా మింగేయడానికి ట్రై చేస్తోంది. ఆ మనిషి తలకాయ ఆల్రెడీ ఆ దయ్యం నోట్లోపలికి వెళ్ళిపోయింది. దాని నోరు కూడా చాలా పెద్దగా సాగి ఉంది. దీన్ని నమ్మడానికి కాస్త కష్టమే, కానీ ఇది రియలా ఫేకా అనే విషయాన్ని మీకే వదిలేస్తున్నాను. ఇది నిజంగా దయ్యమే అంటారా లేదా మొత్తంగా ఫేకా? మీకేమనిపిస్తుంది?